హలో! హాయ్ అండి. ఈరోజైతే కూరగాయలు చూపించేస్తున్నాను. ఇవి బీన్స్, క్లస్టర్ బీన్స్, తర్వాత బెండకాయలు, తర్వాత కీర, లేత ఆనపకాయ. ఈ ఆనపకాయ అయితేనే ఇష్టం మాకు. టమాటోలు, నాటు చిక్కుడుకాయలు, బీట్రూట్, క్యాప్సికమ్, ఇంకా చామదుంపలు, దొండకాయలు, పచ్చిమిర్చి, కాకరకాయలు, ఆనియన్స్, అల్లం, పొటాటోస్, కొబ్బరికాయలు, కొత్తిమీర, కరివేపాకు. నాకు కొత్తిమీర, కరివేపాకు కంపల్సరీ ఉండాలి. ఈయన తీసుకురమ్మంటే పాపం తెలియట్లేదు అనమాట. స్వీట్ కార్న్ తీసుకొచ్చింది, చక్కెర గేలి, ఇంకొక పైనాపిల్ అయితే నా ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. ఇంకా దాంతో అయితే వీడియో తీసుకుంటానని తెచ్చింది పాపం, గుచ్చుకుంటున్నా. ఇంకా పపాయ, ఇంకా నేరేడు పళ్ళు డైలీ ఒకటైతే కంపల్సరీ తినాలని ఆల్రెడీ నేను షార్ట్ అయితే అప్లోడ్ చేశాను కదండి, అదొకటి. ఇంకా తీసుకుని వచ్చింది. నేను అంటే మా హస్బెండ్ని తీసుకురమ్మంటే నాకేమో గుంటూరులో అయితే నేను తెచ్చేసేసుకునేదాన్ని, ఇక్కడ నాకు తెలియక తెచ్చుకోలేకపోతున్నాను. తెచ్చిపెట్టమంటే పాపం అక్క తెచ్చారు మార్కెట్ నుంచి. భలే తెస్తుంది కూరగాయలు, చాలా చక్కగా సెలెక్ట్ చేస్తుంది. నాకు తేవడం తెలుసు కానీ ఒక్క బీరకాయలు మాత్రం తేవడం తెలీదు, బీరకాయలు పొట్లకాయలు. ఇంకా అవైతే బాగాలేవంట, ఇంకా తీసుకురాలేదు. పొట్లకాయ వచ్చేసి మా హస్బెండ్ తినరండి, ఇంకా అందుకని ఇంకా అవి పక్కన పెట్టేసి ఒక 10 డేస్కి అయితే నాకు సరిపోతాయి కూరగాయలు. తక్కువ తక్కువ అంటే మాకు ముగ్గురమే కాబట్టి సరిపోతాయని ఇంకా అలా తీసుకొచ్చిందన్నమాట. ఇంకా చాలా హెల్ప్ అయింది నాకు. ఇంకా 10 డేస్ నేను అసలు వెజిటబుల్స్కి బయటకు వెళ్ళక్కర్లేదు, అట్లా తెచ్చేసింది నాకు. ఇంకా మళ్ళీ అయిన తర్వాత చెప్పు నేను తెచ్చి పెడతాలే అని అంది. నాకు ఇక్కడ ఐడియా లేదు, మా హస్బెండ్ వెళ్ళే అంత టైం కూడా లేదండి. అయినా తనకి అంత తీసుకొచ్చి ఇది తెలియదు అనమాట. ఇంకా చిన్ను వచ్చేసి స్నానం అది చేసేసి కూర్చుంది. ఇంకా చిన్నుకైతే ఇప్పుడు నేను ఏదో ఒకటి స్నాక్ ఇవ్వాలి. ఇంకా బనానాస్ అయితే తెచ్చింది కదా అక్క, బనానాస్ అయితే కంపల్సరీ ఇస్తాను. ఎందుకంటే అవి స్కూల్కి పంపించను, కలర్ చేంజ్ అయిపోవడం లేకపోతే తినకుండా పడిపోవడం అట్లా జరుగుతాయి కాబట్టి బనానా మాత్రం ఇంట్లోనే పెడతాను. ఇంకా బనానా తినేస్తుంది. బాగా మబ్బులు పట్టేసేసినాయి. ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఏదో ఒక టైంలో వర్షం పడుతూనే ఉందండి. అసలు వర్షాకాలం అంటే వర్షాలు పడతాయి, కానీ కనీసం బట్టలన్నా ఆరాలి కదండి, లేకపోతే స్మెల్ వచ్చేస్తే మనం ఎంత కంఫర్ట్ యూజ్ చేసినా కూడా అది స్మెల్ ఉంటుంది. మెత్తగా చల్లగా ఉండి అసలు వేసుకోబుద్ధి కావు. కానీ మరి తప్పదనుకోండి, కనీసం ఒక పూటైనా కనీసం ఎండగాస్తే బాగుండు అని అనిపిస్తుంది వర్షాకాలం. ఇంకా మనం ఏమీ మార్చేది ఏం లేదు కదండి, వర్షాకాలం అంటే వర్షాలే పడతాయి. ఇంక ఇది మా పక్కన అనమాట, రైట్ సైడ్ మా హౌస్కి రైట్ సైడ్ కొత్త బిల్డింగ్ కడుతున్నారు కదా, ఇటువైపు చూపిస్తున్నాను. వర్షం అయితే బాగా పడుతుంది. ఇంక ఈ వర్షం పడినప్పుడు బయటికి వెళ్ళాలన్నా కూడా చిరాకే మనకి. ఇంట్లో ఉండి చక్కగా వేడివేడిగా వండుకుని తినేటట్టు ఉండాలనిపిస్తుంది. ఒక బట్టల విషయంలో తప్పితే వర్షాకాలం అంతా బాగానే ఉంటుంది. అయితే నేను ఎప్పటి నుంచో మా హస్బెండ్ అయితే ఒకటి అడిగాను. అడిగితే ఆయన ఆ రోజే తీసుకుంటానన్నారు, కానీ ఆ రోజు కొంచెం లేట్ అయిపోయిందని వద్దనుకున్నాం. సరేలే ఈ రోజు తీసుకెళ్తాను, స్కూల్ అయింది వచ్చేసేయండి కిందకంటే రెడీ అయ్యి అయితే వచ్చాము. ఇంకా బెంజ్ సర్కిల్లో ఇంకెప్పుడు ఇదే హడావిడండి, ఎప్పుడు కూడా ట్రాఫిక్ జామ్ అవ్వాల్సిందే. ఇంకా అక్కడ ఆగుతాము. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇది మా హస్బెండ్ వాళ్ళ స్కూల్కి వెళ్ళే రోడ్డు అనమాట. ఇంకా ఇదంతా ఇంకా పాలిక్లినిక్ రోడ్ అంటారు కదా, ఇంకా ఆ రోడ్డు. తర్వాత ఇక్కడే ఏమంటారు రామరాజ్ కాటన్, తర్వాత లలిత జ్యువెలర్స్ కూడా ఇంక ఇక్కడే ఉంటాయన్నమాట, ఈ లైన్లోనే ఉంటాయి. ఎప్పటి నుంచో అడుగుతున్నాను. ఒక్కొక్కసారి మనకి ఒక్కొక్కటి కావాలనిపిస్తుంది, ఆ టైంలోనే మనకి అది ఉంటే బాగుండింది అనిపిస్తుంది కదా, అలాగా నేను అడిగాను. కాకపోతే డైలీ డిలే అయిపోతుంది, మర్చిపోవడము, తర్వాత నైట్ గుర్తు రావడము, అప్పుడు ఎందుకులే అనుకోవడం అలాగైపోతుంది. ఇంకా ఫైనల్గా నేను అడిగింది అయితే తినేస్తున్నాను. సమోసా అడిగానండి నేను, హర్యానా వాళ్ళది స్కూల్ పక్కనే బాగుంటుందని చెప్తే ఒకసారి అడిగాను. అలా అని నేను బయట ఫుడ్డు రైనీ సీజన్లో మేము అస్సలు ప్రిఫర్ చేయమండి. కాకపోతే నేను ఒక్కదాన్నే తిన్నాను, అది ఒక్క సమోసా మాత్రమే తిన్నాను. ఎందుకో తినాలనిపించింది, ఆ ఆశ తీర్చుకోవాలని. 15 రూపీస్ అండి సమోసా. ఇంకా గ్రీన్ చట్నీ, ఆ పచ్చిమిర్చి ఏమి ఇచ్చారో అవేమీ కూడా నేను అసలు టచ్ చేయలేదు. నాకు ఎందుకో ఆ సమోసా అంటే ఆనియన్ సమోసా బాగుండిద్ది, కాకపోతే ఇదెందుకో తినాలనిపించింది. గమనించాలి, ఆనియన్ సమోసా కొంచెం ఆయిలీగా ఉంటుంది, ఈ సమోసా ఆయిల్ అంత అనిపించదు కాబట్టి నాకు ఎందుకో తినాలనిపించి తిన్నాను. ఇంకా వర్షం అయితే ఫుల్ పడుతూనే ఉంది అలాగా కంటిన్యూస్గా. ఇది మా వాష్ ఏరియా వైపు అనమాట. ఇంకా నెక్స్ట్ డే చిన్ను వాళ్ళు వెళ్ళే టైం కూడా వర్షం పడుతుంటే ఇంకా చిన్నుకి రెయిన్ కోట్ అయితే వేస్తాను. సాటర్డే వ్లాగ్ అండి ఇది. మా హస్బెండ్ కి ఫుల్ డేనే, చిన్ను వాళ్ళకి హాఫ్ డే కాబట్టి మా హస్బెండ్కి లంచ్ ఇచ్చేసాను. చిన్నుకి మాత్రం ఇంకా హాఫ్ డే కాబట్టి ఇంకా తను వచ్చాక వంట చేసుకుందాం అన్నట్టు ఇంకా తనకైతే సివిల్ డ్రెస్ అనమాట ఈరోజు వేసి పంపిస్తున్నాను. వెళ్తుంది. ఇంకా హెడ్ బాత్ చేసేసింది, వెళ్తుంది. పాపం హెయిర్ కూడా మంచిగా స్టైల్ చేశాను, కానీ ఇంకా వర్షం పడుతుంది కదా రెయిన్ కోట్ వేసుకుని వెళ్తుంది. ఇంకా నేను ఇటు నుంచి చిన్ను వాళ్ళకి కనిపించి బాయ్ చెప్తాను. వాళ్ళు వెళ్ళినాక ఇంకా నేను నా వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటానమాట, స్టార్ట్ చేసుకుంటాను వన్ బై వన్. ఇంకా వాళ్ళు వెళ్ళే వరకు కొంచెం హడావిడే కదండి, పిల్లలు అందరూ వెళ్ళే వరకు. ఇంకా వాళ్ళు వెళ్ళగానే ఫస్ట్ బెడ్రూమ్ సెట్ చేస్తానండి. సెట్ చేసేసి ఇంకా చైర్స్ అవన్నీ కూడా ఎక్కడికక్కడ నీట్గా పెట్టేసేసి ఇంకా కిచెన్లోకి వస్తాను. ఇంకా ఈరోజు చపాతీ చేసాము పూరీ కానీ అని అంటే ఇంకా అట్లానే ఉంటుంది ఇల్లు.
నెక్స్ట్ మిషన్లో బట్టలు వేసేస్తాను. ఈ గ్యాప్లో నేను టిఫిన్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. ఇడ్లీ, దోశ, ఇడ్లీ అనుకోండి వేసే ఉంటుంది, దోశ ఇలాంటి చపాతీలు అయితే మనం పర్టికులర్గా మళ్ళీ చేసుకోవాలి కదా. ఇంకా చపాతీలు అయితే నాకు కూడా చేసేసుకున్నాను. వాళ్ళకైతే చక్కగా షేప్ చేస్తాను, మంచి షేప్ వచ్చేలాగా. నాకు వచ్చేసరికి ఇంకా నేను సరేలే ఎలా ఉంటే ఏముందిలే అనేసి ఇంకా చేసేస్తాను. ఇలా ట్రయాంగిల్ షేప్లో చేస్తే, రౌండ్ చేసి మళ్ళీ ట్రయాంగిల్ చేస్తే ఎక్కువ మనకి పొంగుతాయి అన్నమాట, లేయర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. నేను కూడా ఇది అక్క దగ్గరనే నేర్చుకున్నాను, చిన్న అక్క దగ్గరే నేర్చుకున్నాను. ఇంకా ఆయిల్ వేసేసి చక్కగా 2 సైడ్స్ హైలో పెట్టి మాత్రమే చపాతీ చేసుకోవాలి. ఇంకా ఆలు కుర్మా చేశాను. లెమన్ అయితే ఫ్రెష్గా ఏం లేదు, ఒక 2 డేస్ అయ్యింది తెచ్చి. ఇంకా ఆనియన్ వాళ్ళు తినగా కట్ చేసిన పీస్ ఉంటే ఒకటి అది వేసుకుని ఇంకా తినడానికైతే నేను బెడ్రూమ్లో కూర్చుని ఇంకా కాసేపు ఫోన్ అది చూస్తూ తినేస్తానమాట. ఇంకా చూడండి వాషింగ్ మిషన్లో బట్టలకి టైం పడుతుంది. అయిపోయిన తర్వాత ఇంకా ఎండ కాస్తే గంజి అది పెడతాను, లేదు అని అంటే ఇంకా మామూలుగానే ఆరేసేస్తానమాట. ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటాను, టైం పాస్ అవ్వదు కాబట్టి ఇంకా నేను ఒక్కదాన్నే బెడ్రూమ్కి వచ్చేసేసి ఇంకా కూర్చుని కాసేపు ఫోన్ చూస్తూ టిఫిన్ అయితే తినేస్తాను. ఎందుకు వీడియో ఎలా ఉంది ఏంటి ఇలా తీస్తున్నావు అని అనుకోవద్దు, ఒక చేత్తో టిఫిన్ ఒక చేత్తో ఫోన్ పట్టుకుని తీస్తున్నాను అనమాట. ఇంకా చూడండి మొత్తం పనంతా అయిపోయింది. ఇందాక ఎంత మెస్సీగా ఉంది, ఇప్పుడు చూసారా మొత్తం కౌంటర్ టాప్ ఇదంతా కూడా డైలీ క్లీన్ చేసేసుకుంటాను. పనంతా అయిపోయిందండి. ఇంకా ఇది అయిపోయింది. బట్టలు కూడా ఇంకా వర్షం పడుతుందని ఇంకా బయటే ఆరేసేసాను అనమాట. బయట ఇంకా 2 తాళ్ళు అయితే కట్టారు, ఇంకా అక్కడ ఆరేసాను. ఇంకా తప్పదండి వర్షాకాలం అంతా కూడా, ఇంకా ఆరినా ఆరకపోయినా ఇంకా తప్పదు, యూనిఫామ్ కదా. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.